ఓం నమ శివాయ. జ్ఞానమురళి మీకోసం మీ భాషలో జ్ఞానమురళి తొమ్మిదవ భాగము. అందరూ శివబాబా స్మృతిలో చదువుకుందాము. నేను ఈశ్వరీయ విద్యార్థిని. శివబాబా నాకు టీచరు, బాబా నాకు సద్గురువు, నేను మాస్టర్ సద్గురువును. ఇప్పటి నుంచి సేవలు చాలా ఉంటాయి. ఇప్పుడే మొదలైంది అసలు కథ. నా ఉద్యోగానికి సెలవు లేదు, షాపు బంద్ చేస్తే నష్టం వస్తుంది, వ్యవసాయ పనులు ఉన్నాయి, కుటుంబ సభ్యులు ఒప్పుకోవట్లేదు. ఇలాంటి సాకులు చెప్పేవారిని నేను స్థాపన కోసం సెలెక్ట్ చేయలేను. ఎప్పుడు సేవ ఇస్తే అప్పుడు ఎవరిడి బాబా అని ఎవరు అంటారో వాళ్ళని సెలెక్ట్ చేస్తాను. ఇప్పుడు మీ కళ్ళ ముందే మీ కార్లు, బంగ్లాలు, నగలు, వస్తువులన్నీ కొట్టుకుపోతుంటాయి. ఎలా స్థిరంగా నిలబడాలో అభ్యాసం చేశారా అని అడుగుతున్నారు బాబా. ప్రకృతికి ఆర్డర్ లభించింది, తన పని తాను చేసుకుపోతుంది. ఇప్పటి నుంచి అయినా అభ్యాసం చేయండి. యమునా నది దగ్గర బంగారు మహల్స్ తయారవుతాయి అని చెప్పాను కదా. ఆ మహల్స్ని ఎవరు తయారు చేస్తారు అనుకుంటున్నారు? ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, టెక్నాలజీతోటి నాలుగు రోజుల్లోనే ఇల్లు కట్టిస్తా, పది రోజుల్లోనే ఇల్లు కంప్లీట్ చేస్తాం అని ప్రకటిస్తున్నారు. అలాంటి టాలెంట్ ఉన్నవారితో మహల్స్ కట్టిస్తాను. వాళ్లకు సంకల్పాల ద్వారా మీరే శక్తినివ్వాలి కదా. వాళ్లకు సంకల్పాలు ఎందుకు రావడం లేదు అని అడుగుతున్నారు బాబా. మీరు ఉండబోయే ఇల్లు మీరే శంకుస్థాపన చేస్తారు. ఇప్పుడు మీరు ఇల్లు కట్టించుకుంటే మేస్త్రికి కావలసిన సౌకర్యాలు మీరు ఇస్తారు కదా. మీరు ఉండబోయే మహల్ కట్టేవారికి ఎవరు సౌకర్యాలు కల్పించాలి? మీరే ఏర్పాటు చేయాలి కదా. ఆ సేవలు కూడా ఉంటాయి, చేస్తారా అంటున్నారు బాబా. మీరు కొంత బంగారం సంపాదిస్తేనే ఎంతో ఆనందపడతారు. మీరు ఉండబోయే ఇల్లు మీ కళ్ళ ముందే బంగారంతోటి కడుతుంటే ఎంత ఆనందపడతారో ఆలోచించండి. దేవతలకు జన్మనిచ్చే తల్లిదండ్రులు దాదాపు నిర్ణయం అయిపోయారు. ఆ జన్మించిన పిల్లల ఆలనా పాలనా చూసుకునే వారి పాత్ర కూడా ఉంది. మీరు ఇప్పుడు పిల్లలు అన్నం తినకపోతే ఫోను, టీవీ చూపించి తినిపిస్తున్నారు కదా. మీరు పెంచినట్టు వాళ్ళు పెరగరు. మధురమైన సంగీతము వింటూ చక్కటి నాట్యము చూస్తూ పెరుగుతారు. వాళ్ళ పాత్ర కూడా ఉంది. అర్థమవుతుందా అంటున్నారు బాబా. శివబాబా ఇస్తున్న వరదానం సంపూర్ణ కర్మాతీత భవ. ఓం నమః శివాయ.